ఓం శాంతి. నవరాత్రుల్లో ఐదవ రోజు. భారతదేశంలో స్కందమాత అమ్మవారికి చాలా మహిమ ఉంది. స్కందమాత ఒడిలో పిల్లవాడు కనిపిస్తాడు. అందుకని అమ్మవారిని స్కందమాత అన్నారు. నారి యొక్క ఈ స్వరూపం ఎప్పుడైతే పిల్లవాడికి జన్మనిస్తుందో, బాలకుడు జన్మతో పాటు స్త్రీకి కూడా ఒక కొత్త జన్మ జరుగుతుంది. ఎప్పుడైతే తన లోపల సంపూర్ణ పరివర్తన వస్తుంది, మమకారం పుడుతుంది, వాత్సల్యం కలుగుతుందో, స్నేహపు శక్తి ఆధారంతో తన పిల్లల్ని సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతుంది. ఒక స్త్రీ తల్లి రూపంలో పరివర్తన అవుతుందో ఆమె స్కందమాత. నవరాత్రుల్లో ఈ అమ్మవారికి పూజ చేస్తారు. అంటారు, స్కందమాతకు పూజ చేసినట్లయితే పరివారంకు ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి. అందుకని ఈ స్వరూపం కూడా నారి యొక్క గౌరవపూర్వకమైనటువంటిది, పూజనీయమైనటువంటిది. ఎప్పుడైతే పరివారం వృద్ధి చేస్తుంది, తన పిల్లల్ని స్నేహపు పాలనని ఇస్తూ అతీతంగా ప్రియంగా ఉంటూ వాళ్ళల్లో శ్రేష్ఠ సంస్కారాలు నింపుతుంది. శ్రేష్ఠ సంస్కారాలు నింపడానికి ధైర్యం కావాలి, వాత్సల్యం కావాలి. దానితో పాటు అన్ని రకాలుగా పిల్లలకు తల్లి యొక్క ప్రేమతో సురక్షిత లభిస్తుంది. కానీ ఈరోజు ప్రపంచంలో చూస్తే స్త్రీలు జీవితంలో ముందుకు వెళ్ళడానికి పరుగులు తీస్తున్నారు. ధనాన్ని సంపాదించడం కోసం పిల్లలకు వాత్సల్య భావం ఉండడం లేదు. ఆ వాత్సల్యం తక్కువ అవ్వడం వల్ల పిల్లలకు ఎలాంటి శ్రేష్ఠ సంస్కారాలు ఉండాలో వాటిని వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. పరివారాన్ని సృష్టిస్తున్నారు, కానీ స్నేహము, సంస్కారాల పాలన ఇవన్నీ లేని కారణంగా ఆ పిల్లవాడే తన తల్లిదండ్రుల పేరును చెడగొడుతున్నాడు. అప్పుడు ఆ తల్లికి ఏమనిపిస్తుంది? ఏ సంస్కారాలైతే నా పిల్లవాడిలో నింపాలో అది నేను నింపలేకపోయాను. కొద్ది సమయం ఏం జరిగిందో అసలు ఆ యొక్క ఆలోచన కూడా రానంతగా అనిపిస్తుంది. ఆలస్యం చాలా అయిపోయిందని మనము ఈరోజు చూస్తున్నాము. పిల్లలకి మంచి సంస్కారాలను నింపకపోతే అనేక రకాల చెడు అలవాట్లకు లొంగిపోతారు, అలవాట్లుగా మారిపోతాయి. ఆ తర్వాత పిల్లలను ఎంతగా మంచి సంస్కారవంతులుగా తీర్చిదిద్దాలని అనుకున్న ప్రయత్నం చేసిన ఆ పిల్లవాడు చెడు అలవాట్ల నుండి మామూలు మనిషి కాలేడు. నవరాత్రుల్లో ఈ ఐదవ రోజు చాలా సందేశం ఇస్తుంది. తన పిల్లల బాధ్యత, వాళ్ళకి సంస్కారాలు నింపే బాధ్యత, స్నేహంతో పాలనను ఇచ్చే బాధ్యతను నిభాయించాలి. అప్పుడే చాలా సుందరమైన సృష్టిని నిర్మించగలుగుతారు. లేకపోతే ఆ పిల్లవాడే తన తల్లిదండ్రుల్ని హత్య చేయడానికి కూడా వెనకాడడు. అందుకని ఈరోజు ఈ దృఢ సంకల్పం చేయండి. పిల్లల కోసం సమయం ఇవ్వండి. మనుషులు ధనమిస్తారు, కానీ సమయం ఇవ్వకపోతే ఆ పిల్లవాడు ఎప్పుడూ కూడా గౌరవించడు. కొన్నిసార్లు పిల్లలు తన తల్లిదండ్రులతో అంటారు, నా కోసం మీరేమిచ్చారు అని అడుగుతారు. ఈ నవరాత్రులు ఐదవ రోజు మనల్ని మేలుకొల్పుతుంది. తల్లి యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేయిస్తుంది. పిల్లల్ని మంచి మార్గం వైపుకు ముందుకు నడిపించడానికి, సంస్కారవంతులుగా చేయటానికి ఆ బాధ్యతను తీసుకుని ఉండాలి. ఓం శాంతి.